పిడుగురాళ్ల పట్టణంలోని జాన్పాడ్ రోడ్ ఆర్యవైశ్య సోదరుల వినాయక చవితి మండపంలో ప్రతిష్ఠించిన మహాగణపతి పంచరాత 48వ వార్షికోత్సవం నిమజ్జన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమం రాష్ట్ర వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులు కనిగిరి శ్రీనివాసరావు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొత్త సాంబశివరావు గార్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాగణపతి నిమజ్జనం మేళతాళాల కళాకారుల మధ్య ఘనంగా నిమజ్జనానికి బయలుదేరారు. అంతకుముందు నిర్వహించిన లడ్డూ పాటలో 50,116లకు ఓబులశెట్టి రవి ఫ్రెండ్ సర్కిల్ కైవసం చేసుకున్నారు. ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్ఐ పవన్ కుమార్ చేతుల మీదుగా లడ్డూ అందజేశారు. వినాయక చవితి సందర్భంగా నిర్వహించిన లక్కీ డ్రాలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ వినాయక ఊరేగింపులో కనిగిరి శ్రీనివాసరావు, వనజ సాంబశివరావు, మద్దాలి సుబ్బయ్య, ఓబులశెట్టి రవికుమార్ ఫ్రెండ్స్ సర్కిల్, బొగ్గవరపు గుప్తా, బొగ్గవరపు నరేషు, కొత్త అఖిల్, ఓబులశెట్టి రాజశేఖర్, బొగ్గవరపు వినోద్ కుమార్, కొనకొండ్ల శ్రావణు, మోటా మెర్రి సుధీరు, ఉడత హరీషు, గోపి, మణి, వెంకీ, సందీప్, సాయి మరియు కనిగిరి ఫ్రెండ్ సర్కిల్ పాల్గొన్నారు.
ఓబులశెట్టి రవికుమార్ ఎవరున్నా సరే స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాం. కొత్త రత్నాకర్ గారు, కొత్త రత్నాకర్ గారు.
కిరాణా అసోసియేషన్ సభ్యులు ఎవరున్నా రావాలి. 544 కొత్త రత్నాకర్ గారు. 500 కొత్త రత్నాకర్ గారు 544 ఎక్కడున్నా కానీ రావాలండి. రెండో బహుమతి మిక్సీ కొత్త రత్నాకర్ రావు గారికి వచ్చిందండి. కొత్త రవికుమార్ గారు కన్యకా పరమేశ్వర పృథ్వీరాజు గొంతులో ఉంటారండి.
ఓబులశెట్టి రవి గారు ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా మహారాజ్కి జై, జై గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి.